రెండు నెలల్లోనే ప్రజలకు కట్టొస్తుంది తెలంగాణలో. రెండు నెలల్లోనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి గారు. ఏం మాట్లాడుతుండు? ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడాలి? సరే, కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోటీగా లెక్క, అవారగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగాడు, హౌలగాడు, బాగంగాడు, దేని గాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తల కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొట్టిన తక్కువే, చెప్పు చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్తల కొడుకులు తక్కువే. కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ బుల్లెట్ రేవంత్ రెడ్డి నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది పండగకి తొక్కుతున్నా కూడా హైదరాబాద్.